ఏమైందిరా నాన్న అలా ఏడుస్తున్నావు?
అమ్మ కొట్టింది నాన్న.
ఊరుకోరా, ఇలాంటప్పుడు మనం ధైర్యంగా ఉండాలి. మీ అమ్మ కొట్టినప్పుడు నేను ఇప్పుడు ఏడ్చానంట్రా?
ఆ?
సరే వెళ్ళి ఆడుకున్నా అన్న.
సరే నాన్న.
ఏంట్రా మీ అబ్బాయి ఏడుచుకుంటూ వెళ్తున్నాడు? అదే మా ఆవిడ కొట్టిందంట, అందుకని ఏడుతున్నాడు. అసలే కానీ ఏడకెళ్ళారా నిన్న కనపడలేదు. అది నిన్న దెయ్యాల సినిమా ఒకటి వస్తే వెళ్ళాను రా. సినిమా అయితే చాలా భయంకరంగా ఉందిరో. ఊరుకోరా, దెయ్యాల సినిమా గురించి నాకే చెబుతున్నావంట్రా. కళ్ళజోడు లేకుండా కంజూరింగ్ సినిమా చూసినరా నేను. సర్లే కానీ ఇంకా మార్వెల్ వాళ్ళది కొత్త సినిమా అవుతుందంట. ఇంకా ఎన్ని సినిమాలు తీస్తారా బాబు వీళ్ళు? ఇప్పటికీ చాలా తీసి తీసి జనాలకు తలకాయ నొప్పి తెప్పించేస్తున్నారు. వాళ్ళదేం పోయిందిరా, వాళ్ళు యుగాంతం వరకు తీస్తానే ఉంటారు సినిమాలు. అవును, మీ ఆవిడేంటి నిన్న నిన్ను కొట్టిందంట? ఎవరు చెప్పారా నీకు? అదేరా చిన్న గుడి దగ్గర పెద్దగా చెప్పుకున్నట్టే విన్నాను. అదేంట్రా అప్పుడే విషయం ఊరంతా తెలిసిపోయిందా? ఆ తెలిసేది కాదనుకో, కాకపోతే నువ్వు రాత్రి వామ్మో వాయో వదిలే కానీ కాళ్ళు కొట్టుకుంటానని చెప్పి బతిలాడుతున్నావుగా, ఆ సౌండ్లో ఊరంతా వినిపించింది అంట. నీకు సిగ్గులేదంట్రా, పెళ్ళం చేతులు తన్నులు తింటున్నా ఎతవా. ఆమె కొట్టినప్పుడు మళ్ళీ నువ్వు తిరిగి కొట్టొచ్చుగా. ఏంట్రా కొట్టేది, అది ఎలా ఉంటుంది అనుకుంటున్నావు? ఆడ మైక్ టైజన్లో ఉంటుంది. ఒక్క దెబ్బ కొట్టిందంటే కళ్ళు బయలు గమ్ముతాయి తెలుసా? ఇంకెంతకాలం రా బాబు నీకు ఈ కష్టాలు.